అందరికీ నమస్కారం. Welcome to my channel. రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకుందాం. శరీరంలో రోగనిరోధక శక్తి అనేది తక్కువగా ఉండటం వల్ల తరచూ అనారోగ్య సమస్యల బారిన పడుతూ ఉంటారు. ఇలాంటి వారు విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. దీనివల్ల యాక్టివ్గా ఉంటారు. ఎంత ఆరోగ్యకరమైన ఆహారాలు తీసుకున్నా కొంతమంది తరచూ అనారోగ్య పాలవుతూ ఉంటారు. జ్వరం, జలుబు, నీరసం, దగ్గు ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. ఇందుకు ముఖ్య కారణం శరీరంలో రోగనిరోధక శక్తి బలంగా లేకపోవడం. శరీరంలో ఇమ్యూనిటీ పటిష్టంగా లేకపోతే తరచూ ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. నీరసంగా, బలహీనంగా ఉంటాయి. దేనిపైన కూడా ధ్యాస ఉండదు. వ్యాధులు, ఇన్ఫెక్షన్లు వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి వారు ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడు చెప్పే ఫుడ్స్ని తీసుకోవాలి. అల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. తరచూ అనారోగ్య పాలయ్యేవారు అల్లంతో చేసిన ఆహారాలు తీసుకోవాలి. ఇందులో ఉండే పోషకాలు ఇమ్యూనిటీని పెంచి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఉసిరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచి రోగాలు రాకుండా సహాయపడుతుంది. ఉసిరితో చేసిన పదార్థాలు, ఉసిరి రసం తాగినా మంచి ప్రయోజనాలు అందుతాయి. అదేవిధంగా నారింజ పండ్లు, మునగాకు, ఆకుకూరలు, పసుపు, విటమిన్ సి ఉండే ఫుడ్స్ తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి నీరసం, అలసట దరిచేరకుండా యాక్టివ్గా ఉంటారు. వాతావరణ మార్పుల వల్ల అనేక సమస్యలు వస్తుంటాయి. ఈ మార్పులు మన శరీరం మీద ప్రభావాన్ని చూపెడతాయి. దీనివల్ల జలుబు, దగ్గు, జ్వరం వంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా అనారోగ్య సమస్యలు రాకుండా వ్యాధి నిరోధకత శక్తి పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వ్యాధి నిరోధకతను పెంచుకోవడానికి కొన్ని ఆహారాలు బాగా ఉపయోగపడతాయి. వీటిని రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం వల్ల వ్యాధి నిరోధకత శక్తి పెరుగుతుంది. రోగ నిరోధక శక్తిని సహజంగా పెంచుకోవడానికి మనం తీసుకోవలసిన మొదటి దశ ఆరోగ్యకరమైన ఆహారం. సరైన పోషకాహారం తీసుకోవడాన్నే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం అంటారు. లీన్ ప్రోటీన్, పిండి పదార్థాలు, కొవ్వులను సమానంగా తీసుకోవాలి. వీటన్నిటిని బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. దీంతో శరీరం బలంగా తయారవుతుంది. వ్యాధులు దూరం అవుతాయి. కూరగాయలు, పండ్లు, తృణధాన్యాలు శరీరానికి అవసరమైన పోషకాలను అందించే మంచి ఆహారాలు. పిజ్జా, పాస్తా, బర్గర్లు, ఫ్రైస్ ఇటువంటి ఫాస్ట్ ఫుడ్కి వీలైనంత దూరంగా ఉండటం చాలా మంచిది. వీటిలో ఎక్కువగా అనారోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి.
క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. ఆల్కహాల్, కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. నీరు, పిండి పదార్థాలు, కూరగాయలు, పండ్లు, ఫైబర్, పాలు, పాల ఉత్పత్తులు, ప్రోటీన్లు ఉండే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. సిట్రస్ పండ్లు విటమిన్ సికి ప్రసిద్ధి వనరులు. తెల్ల రక్త కణాలు మన శరీర సాధారణ అంటువ్యాధులు, వ్యాధుల నుండి రక్షిస్తాయి. కానీ శరీరం వాటిని ఉత్పత్తి చేయలేకపోతుంది. విటమిన్ సి తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపిస్తుందని అంటారు. కాబట్టి విటమిన్ సి పెంచడానికి రోజు ఆరెంజ్ వంటి సిట్రస్ పండ్లను తీసుకోవాలి. సిట్రస్ పండ్లు జాతిలోకి ఆరెంజెస్, నిమ్మరసం, గ్రేప్స్, సిట్రస్, బెర్రీస్ మొదలైన పండ్లు అన్నీ కూడా ఈ కోవలోకి వస్తాయి. సిట్రస్ ఫ్రూట్స్లో విటమిన్ సి ముఖ్యమైన న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి. ఇవి శరీర ఆరోగ్యానికి అద్భుతంగా సహాయపడతాయి. విటమిన్ సి వ్యాధుల బారిన పడకుండా రోగ నిరోధకతను పెంచడానికి, వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. Thank you for watching. Please subscribe my channel.